ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. వివిధ రంగాలలో విభిన్న ప్రతిభావంతులు సాధించిన విజయాలు అందరికీ స్ఫూర్తిదాయకమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును లోక్సభ ఈరోజు ఆమోదించింది. దేశవ్యాప్తంగా రైతులు సహజ వ్యవసాయ పద్ధతులను అవలంబించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ వేదికగా భారత్తో జరుగుతున్న రెండవ వన్డే క్రికెట్ మ్యాచ్లో మూడు వందల యాభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో దక్షిణాఫ్రికా బరిలోకి దిగింది. వార్తల వివరాలు. దేశంలో విభిన్న ప్రతిభావంతుల సాధికారతకు ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ఈరోజు న్యూఢిల్లీలో వికలాంగుల సాధికారతలో ఆదర్శప్రాయమైన కృషి చేసిన వారికి, సంస్థలకు జాతీయ అవార్డులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వికలాంగులను కూడా అందరితో సమానంగా చూసినప్పుడే సమాజం నిజమైన అభివృద్ధి చెందినట్టు అని అన్నారు. వివిధ రంగాలలో వారు సాధించిన అద్భుతమైన విజయాలు అందరికీ స్ఫూర్తిదాయకమని, వారిని గౌరవంగా చూడాలని రాష్ట్రపతి పిలుపునిస్తూ,
आज पुरस्कार प्राप्त करने वाले बेटियों की मैं विशेष सराहना करती हूं, क्योंकि उन्होंने जेंडर और दिव्यांगता की चुनौतियों को पार किया है। पुरस्कार योजना में बच्चों को शामिल करने के लिए दिव्यांगजन सशक्तिकरण विभाग की मैं विशेष सराहना करती हूँ। दिव्यांगजन सशक्तिकरण के क्षेत्र में राष्ट्रीय पुरस्कार प्रदान करके मुझे विशेष संतोष अनुभव हो रही है। दिव्यांगजन की अद्भुत उपलब्धियों को देखकर मुझे प्रेरणा मिलती है। मुझे लगता है सबको मिल रहा होगा।
దేశవ్యాప్తంగా రైతులు సహజ వ్యవసాయ పద్ధతులను అవలంబించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ రోజు సామాజిక మాధ్యమంలో ప్రధానమంత్రి సహజ వ్యవసాయ ప్రాముఖ్యతను వివరిస్తూ, మొక్కలు, చెట్లు, పశువులు కలిసి జీవించే వైవిధ్యభరితమైన పొలాలు సహజ వ్యవసాయానికి తోడ్పడతాయని తెలిపారు. ప్రకృతి వ్యవసాయం భారతదేశ సాంప్రదాయ జ్ఞాన వ్యవస్థలకు ప్రతీక అని అన్నారు. వ్యవసాయ రంగంలో భారతదేశం ప్రశంసనీయమైన పురోగతి సాధించిందని నరేంద్ర మోదీ తెలిపారు. ఎగుమతులను ప్రోత్సహించడం, పశు సంపద, మత్స్య సంపదను విస్తరించడంతో సహా పీఎం కిసాన్ వంటి పథకాలు సహజ వ్యవసాయాన్ని అనుసరించే రైతులకు ప్రయోజనం చేకూర్చాయని అన్నారు. చిరుధాన్యాలను ప్రోత్సహించడానికి భారత్ చేస్తున్న ప్రయత్నాలతో సహజ వ్యవసాయం దగ్గరి సంబంధం కలిగి ఉందని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును లోక్సభ ఈరోజు ఆమోదించింది. సెంట్రల్ ఎక్సైజ్ చట్టం పంతొమ్మిది వందల నలభై నాలుగును సవరిస్తూ తీసుకువచ్చిన ఈ బిల్లుతో పొగాకు ఉత్పత్తులు, పొగాకు ప్రత్యామ్నాయ ఉత్పత్తులపై కేంద్రం ఎక్సైజ్ సుంకాన్ని పెంచుతుంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సభలో బిల్లును ప్రవేశపెడుతూ ఇది కొత్త చట్టం కాదని అన్నారు. పొగాకు వినియోగాన్ని నిరోధించడానికి ఉద్దేశించిందని పేర్కొంటూ.
By the Act in G S T, you cannot tax any item under the G S T beyond forty percent. If you can't tax any item, even if it is a demerit good like cigarette, beyond forty percent. So the popular narrative would be, is the government cognizant of the fact that cigarette or the demerit good like tobacco is being taxed lesser than what it was earlier? So to address that, we are bringing this excise. So that is the reason this uh, bill has come before the House.
భారతదేశ తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ జయంతి సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఆయనకు ఈ రోజు నివాళి అర్పించారు. రాజ్యాంగ సభ అధ్యక్షుడిగా తన జ్ఞానంతో రాజ్యాంగ ముసాయిదాను రూపొందించడంలో మార్గనిర్దేశం చేసిన మహోన్నత స్వాతంత్ర్య సమరయోధుడని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ సామాజిక మాధ్యమం ద్వారా గుర్తు చేసుకున్నారు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సరళత, సమగ్రత, ప్రజాస్వామ్య విలువలకు జీవితాంతం కట్టుబడి ఉన్నారని, ఆయన చేసిన కృషి తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంటుందని ఉపరాష్ట్రపతి అన్నారు. భారత స్వాతంత్ర్య పోరాటంలో చురుకుగా పాల్గొనడం, రాజ్యాంగ సభకు అధ్యక్షత వహించడం నుంచి తొలి రాష్ట్రపతి అయ్యే వరకు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అసమానమైన గౌరవం, అంకితభావంతో దేశానికి సేవ చేశారని ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం పోస్టులో పేర్కొన్నారు. తొలి రాష్ట్రపతిగా ఆయన చేసిన సేవ, దార్శనికత తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంటుందని నరేంద్ర మోదీ తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఈ రోజు భద్రతా దళాలకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకాల్పులలో పన్నెండు మంది మావోయిస్టులు మరణించారు. ఈ ఆపరేషన్లో ఇద్దరు భద్రతా సిబ్బంది కూడా తమ ప్రాణాలు కోల్పోగా మరో జవాన్ గాయపడ్డారు. బీజాపూర్ దంతెవాడ సరిహద్దులో మావోయిస్టులు ఉన్నారనే సమాచారం మేరకు ఈ రెండు జిల్లాల నుండి District Reserve Guard, Special Task Force, Cobra unit, C R P F సంయుక్త బృందం సర్చ్ ఆపరేషన్ను ప్రారంభించినట్టు బీజాపూర్ పోలీస్ సూపరింటెండెంట్ జితేంద్ర యాదవ్ తెలిపారు. సంఘటన స్థలం నుండి ఇప్పటివరకు పన్నెండు మంది మావోయిస్టుల మృతదేహాలతో పాటు ఇతర పేలుడు పదార్థాలను భద్రతా దళాలు స్వాధీనం చేసుకున్నాయని Bastar Range Inspector General of Police Sundar Raj వెల్లడించారు. మదద్ పోర్టల్ ద్వారా గత మూడు సంవత్సరాలలో ప్రభుత్వం సుమారు లక్షా ముప్పై ఎనిమిది వేల ఫిర్యాదులను పరిష్కరించిందని భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ అన్నారు. న్యూఢిల్లీలో ఈ రోజు జరిగిన భారతదేశ ప్రపంచ వార్షిక సమావేశం రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర మంత్రి మాట్లాడుతూ, ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ ద్వారా విదేశాలలో ఇబ్బందుల్లో ఉన్న సుమారు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది భారతీయులకు ప్రయోజనం చేకూరిందని అన్నారు. అక్రమ వలసలకు భారతదేశం విరుద్ధమని, అయితే దీనికి ఇతర దేశాల సహకారం కూడా అవసరమని కేంద్ర మంత్రి పేర్కొంటూ.
Clearly today, intergovernmental agreements dealing with mobility are a very important part of our diplomacy. We have twenty-one such agreements, in addition to which we have mobility provisions in some of the free trade agreements that we have done. And we certainly, in many relationships, see that adding a new dimension to the relationship.
ప్రధానమంత్రి ఋషి అగస్త్య వాహన యాత్రలో భాగంగా కాశీ తమిళ సంగమం ఫోర్ పాయింట్ ఓలో పాల్గొనడానికి తేన్కాశీ నుండి తంజావూరు మీదుగా వారణాసికి ప్రయాణిస్తున్న భక్త బృందం ఈరోజు పుదుచ్చేరి చేరుకుంది. ఈ బృందానికి పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ కె కైలాసనాథన్ స్వాగతం పలికి సత్కరించారు. ఈ సందర్భంగా తమిళనాడు, కాశీ మధ్య చారిత్రక సంబంధాలు, తమిళ భాషాభివృద్ధికి పుదుచ్చేరి సహకారం వంటి అంశాలపై పలువురు ప్రసంగించారు. భారతదేశం తయారీ రంగంలో ఆవిష్కరణ, నాణ్యత, స్థిరత్వం వంటి వాటితో ప్రపంచ మార్కెట్లలో బలోపేతం అవుతుందని కేంద్ర వాణిజ్యం, పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. న్యూఢిల్లీలో కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ నిర్వహించిన ఇండియా ఎడ్జ్ కార్యక్రమంలో ఆయన ఈరోజు ప్రసంగిస్తూ భారతదేశ తయారీ ఉత్పత్తి ఎలక్ట్రానిక్స్, కెమికల్స్, పెట్రోకెమికల్స్ వంటి కొత్త రంగాలలోకి విస్తరించిందని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా రేషన్ కార్డులను డిజిటలైజ్ చేయడం దాదాపు పూర్తయిందని కేంద్ర ఆహార, ప్రజా పంపిణీ, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి అన్నారు. లోక్సభలో ఈరోజు ప్రశ్నోత్తరాల సమయంలో అనుబంధ ప్రశ్నలకు మంత్రి సమాధానమిస్తూ ఇరవై పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల గృహ రేషన్ కార్డులలో దాదాపు అన్నీ డిజిటలైజ్ అయ్యాయని తెలిపారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ప్రభుత్వం లబ్దిదారులకు ఉచిత రేషన్ అందిస్తోందని, ఇది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కొనసాగుతుందని పేర్కొన్నారు. ఈ పథకం కింద అర్హత కలిగిన కుటుంబంలోని ప్రతి వ్యక్తికి నెలకు ఐదు కిలోల ఉచిత ఆహార ధాన్యాలు అందుతాయని మంత్రి తెలియజేశారు. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ షహీద్ వీర్ నారాయణ్ సింగ్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం వేదికగా భారత్, దక్షిణాఫ్రికా జట్ల మధ్య రెండవ వన్డే క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. తొలుత టాస్ గెలిచిన దక్షిణాఫ్రికా జట్టు బౌలింగ్ ఎంచుకోగా భారత్ నిర్ణీత యాభై ఓవర్లలో ఐదు వికెట్లు నష్టపోయి మూడు వందల యాభై ఎనిమిది పరుగులు చేసింది. మూడు వందల యాభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికా కడపటి వార్తలు అందే సమయానికి ముప్పై నాలుగు ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి రెండు వందల పద్నాలుగు పరుగులు చేసింది. భారత ఆటగాళ్లలో రుతురాజ్ గాయక్వాడ్ డెబ్బై రెండు బంతుల్లో వంద పరుగులు చేయడంతో వన్డే కెరీర్లో తొలి శతకం సాధించాడు. అలాగే విరాట్ కోహ్లీ తొంభై ఒక్క బంతుల్లో నూట ఒక్క పరుగు చేసి యాభై మూడవ సెంచరీని అందుకున్నాడు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు స్వల్ప నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై ఐదు వేల నూట ముప్పై ఎనిమిది పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై చివరకు ముప్పై ఒక్క పాయింట్ల నష్టంతో ఎనభై ఐదు వేల నూట ఆరు వద్ద స్థిరపడింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వివిధ రంగాలలో విభిన్న ప్రతిభావంతులు సాధించిన విజయాలు అందరికీ స్ఫూర్తిదాయకమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును లోక్సభ ఈరోజు ఆమోదించింది.
దేశవ్యాప్తంగా రైతులు సహజ వ్యవసాయ పద్ధతులను అవలంబించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ వేదికగా భారత్తో జరుగుతున్న రెండవ వన్డే క్రికెట్ మ్యాచ్లో మూడు వందల యాభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో దక్షిణాఫ్రికా బరిలోకి దిగింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.